Welcome to my YouTube channel. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో మనం ఒక అద్భుతమైన విషయాన్ని ఆలోచించబోతున్నాం. అదేంటంటే, అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట అంటాడు. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంతో గంభీరం అని అంటాడు. మనకు కూడా దేవుని యొక్క బుద్ధి జ్ఞానముల బాహుల్యం అర్థమైతే మనం కూడా ఆహా అంటాం. మీరు ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే మీరు కూడా అంటారు. సరే, ఇక విషయంలోనికి వెళ్ళినట్లయితే ఈరోజు మనం ఆలోచించబోతున్నది తల్లి గర్భం గురించి. తల్లి గర్భంలో నుంచి కూడా మనం పాఠాలు నేర్చుకోవచ్చా అంటే అవును. మనం తల్లి గర్భంలో ఉన్నటువంటి బిడ్డ పరిస్థితి ఎలా ఉంటుందని మనం ఒకసారి ఆలోచించినట్లయితే, మొదటిగా ఆ బిడ్డ చాలా సౌకర్యవంతమైన వాతావరణంలో ఉంటాడనమాట. రెండో విషయం, ఆ బిడ్డ ఎవరి వలనైతే ఉనికి కలిగి చెల్లించుచు బ్రతుకున్నాడో వాటన్నిటికీ కారణమైన అమ్మ అంటే తల్లిని ఆ బిడ్డ ఇంతవరకు చూసి ఉండడు. మూడో విషయం, ఆ బిడ్డ ఏదో ఒక రోజు తల్లి గర్భంలో నుంచి బయటికి రావాలి. బయటకు వచ్చిన తర్వాత మరో బ్రతుకుందన్న విషయం ఆ బిడ్డకు తెలుసా అంటే తెలియదు అనమాట. నాలుగో విషయం, ఆ బిడ్డ తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత భూమి మీద బ్రతకడానికి కావాల్సిన వాటన్నిటిని ఆ బిడ్డ తల్లి గర్భంలోనే సిద్ధం చేసుకుంటూ ఉంటాడు. ఉదాహరణకి నడవడానికి కాళ్ళు కావాలి, అవి ఎక్కడ తయారవుతాయంటే తల్లి గర్భంలో తయారవుతాయి. తినడానికి నోరు ఉండాలి, అది తల్లి గర్భంలోనే తయారవుతుంది. చూడడానికి కళ్ళు, వినడానికి చెవులు, పని చేసుకోవడానికి చేతులు, ఇవన్నీ ఎక్కడ తయారవుతూ ఉంటాయంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడే. ఆ బిడ్డ వింటూ ఉంటాడు కొన్ని కొన్ని విషయాలు. తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ బ్రతుకు ఎలా ఉంటుందన్న విషయాలు కొన్ని కొన్ని వింటూ ఉంటాడు అనమాట. కొంచెం కొంచెం. ఎవరి ద్వారా? తల్లి ద్వారా. సేమ్ ఇదే పద్ధతి, సేమ్ ఇదే ఇంకొక చోట కూడా జరుగుతుంది. అది ఎక్కడ జరుగుతుందంటే, తల్లి గర్భంలో ఉన్నటువంటి బిడ్డ ఎలాగైతే భూమి మీద తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఉన్న బ్రతుకు కోసం సిద్ధపడుతూ ఉన్నాడో, సిద్ధపడాలో, అలానే భూమి మీద ఉన్న మనుషులందరూ కూడా చనిపోయిన తర్వాత ఉన్న బ్రతుకు కోసం సిద్ధపడుతూ ఉన్నారు, సిద్ధపడాలి కూడా. చనిపోయిన తర్వాత బ్రతుకుందని మనందరికీ దేవుడు చెప్పడానికి ఈ తల్లి గర్భాన్ని, తల్లి గర్భంలో నుంచి బిడ్డ బయటికి రావడాన్ని, ఈ ప్రక్రియను అంతటినీ పెట్టడం జరిగింది. ఇంకొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందాం. తల్లి గర్భంలోకి బిడ్డ రావాలన్నమాట. ఎక్కడి నుంచో తల్లి గర్భంలోకి బిడ్డ రావాలి. అలా వచ్చిన బిడ్డ 38 వారాలు అంటే 9 నెలల పాటు అక్కడే పెరుగుతూ ఉండాలన్నమాట. పెరిగి ఏదో ఒక రోజు వస్తుంది, ఆ రోజు ఆ బిడ్డ బయటకు రావాలి. అలా పెరుగుతూ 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 ఉన్నప్పుడు ఆ బిడ్డ కొన్నిటిని గురించి వింటూ ఉంటాడనమాట. ఉదాహరణకి తల్లి అంటే గర్భంగా ఉన్న గర్భవతి అయిన తల్లి ఆ బిడ్డతో మాట్లాడుతూ ఉంటుంది ఇప్పుడు ఖాళీగా ఉన్న సమయాల్లో. ఏమని? నాన్న, నువ్వంటే నాకు చాలా ఇష్టము, నీకోసం భూమి మీద అన్నీ సిద్ధపరిచాను, నువ్వు ఏదో ఒక రోజు భూమి మీదకి వస్తావు, లేదంటే ఒక 2 నెలల్లో భూమి మీదకి వస్తావు, నువ్వు వచ్చి రాగానే నీకు మంచి పుట్టినరోజు చేస్తాను, నీకు బట్టలు కొనిపెట్టాను, నీకోసం ఒక మంచి ఇల్లు ఉంది, నీకు మంచి రూమ్ ఉంది, నీకు బెడ్ ఉంది, నీకు మంచి ఉయ్యాల కొన్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఇలాంటి కొన్ని విషయాలు చెప్తూ ఉంటుంది అనమాట. ఆ బిడ్డ వాటిని వింటూ ఉంటాడు. తల్లి గర్భంలో ఉన్న పిల్లలు వింటారా అంటే వింటారు. ఇది కూడా సైంటిఫికల్గా ప్రూవ్ అయిన విషయం అనమాట. అలానే దేవుడు కూడా చనిపోయిన తర్వాత బ్రతుకుంది, ఆ బ్రతుకులో ఉన్న విషయాలన్నింటినీ మనకి చెబుతూ ఉన్నాడు అనమాట. ఎలా చెబుతూ ఉన్నాడు? ఈ బైబిల్ ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. దేవుని మాటలు కనుక మనం వినేస్తే, దేవుని మాటలు మనకు వినపడిపోతే, మనం చనిపోయిన తర్వాత ఉన్న బ్రతుకు కోసం మనం సిద్ధపడిపోతాం అనేసి దయ్యం ఏం చేసిందంటే మనందరినీ బిజీగా పెట్టేసింది అనమాట. అంటే దేవుని మాటలు కూడా మనం వినలేని పరిస్థితుల్లోకి మనందరినీ నెట్టివేసింది. కాబట్టి మీరేం చేయాలంటే, చనిపోయిన తర్వాత బ్రతుకు లేదని అనుకుంటున్న మీ స్నేహితులందరికీ ఖచ్చితంగా ఈ వీడియో అన్నటి వాటిని మీరు షేర్ చేయాలి. చనిపోయిన తర్వాత బ్రతుకుందా అంటే 100కి 100% ఉంది. దానికి అత్యద్భుతమైన ఉదాహరణ ఏదంటే తల్లి గర్భంలో నుంచి బిడ్డ బయటకు రావడమే. తల్లి గర్భంలో ఉన్న బిడ్డకి ఎట్లయితే ఆ బిడ్డను పోషిస్తున్నది, సంరక్షించుతున్నది తల్లి అయినా, ఆ బిడ్డని తల్లి గర్భంలో ఉన్నంత వరకు ఆ బిడ్డ ఎలాగైతే చూడలేదో, మనుషులందరం కూడా ఈ భూమి మీద బ్రతుకున్నంత వరకు దేవుణ్ణి చూడలేం. మనం ఎప్పుడైతే చనిపోతామో అప్పుడు మనం దేవుణ్ణి చూడగలం. తల్లి గర్భంలో ఉన్నటువంటి బిడ్డ మీద ఆ తల్లి ఎంత ప్రేమ పెంచుకుంది, ఆ బిడ్డ కోసం ఏమేమి సిద్ధపరిచింది అన్న విషయాన్ని తెలియజేయడానికి తల్లి ఎలాగైతే మాట్లాడుతూ ఉంటుందో, దేవుడు కూడా మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. చనిపోయిన తర్వాత ఎలా బ్రతుకుంటుంది, ఆయన మనల్ని ఎంత ప్రేమించాడు, మన కోసం ఏమేం చేశాడు, వీటన్నిటిని తెలియజేయడానికి మన దగ్గర బైబిల్ ఉంది. ఎప్పుడైతే మనం ఏకాగ్రత కలిగి దేవుని మాటలు వినగలుగుతామో అప్పుడే మనకు దేవుడి ఇంటెన్షన్ ఏందని మనకు అర్థమవుతుంది. చనిపోయిన తర్వాత ఆ బ్రతుకు ఎలా ఉంటుందో మనకు అర్థమవుతుంది. అక్కడ పరలోకం ఉందా లేదా అన్న విషయం మనకు అర్థమవుతుంది. నరకం ఉందా లేదా అన్న విషయం మనకు అర్థమవుతుంది. ఆ రెండింటికి దేనికి వెళ్ళాలి, దేనికి వెళ్ళకూడదు, ఎక్కడ ఎలా ఉంటుంది, ఎక్కడ దేవుడు ఉంటాడు, దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఏం చేయాలి, దేవుని కోసం ఎలా బ్రతకాలి భూమి మీద, ఇవన్నీ విషయాలన్నీ మనకి ఎప్పుడు అర్థమవుతుందంటే దేవుని మాటలు మనం విన్నప్పుడే. మీకు అర్థమైందా దేవుని యొక్క బుద్ధి జ్ఞానముల బాహుల్యం ఎంత గొప్పగా ఉందో? చనిపోయిన తర్వాత బ్రతుకుందని మనందరికీ అర్థం చేయించడానికి దేవుడు ఈ భూమి మీద ఈ తల్లి గర్భాన్ని ఎంత బాగా వాడుకున్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరికీ thank you.